క్రీస్తు బోధనలను మాటల్లోనే కాకుండా ఆచరణలో చూపిస్తూ సేవలందిస్తున్న సేవామూర్తి ivm suresh అని AP assembly ethics committee chairman MLA doctor mandali buddhabhaskar కొనియాడారు. krishna జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం పురిటిగడ్డలో india village ministries ఆధ్వర్యంలో మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు ఆర్థిక సాయం, ల్యాప్టాప్ పంపిణీతో పాటు నిరుపేదకు నగదు సహాయం అందించారు.
ఎందుకంటే సహజంగా క్రిస్మస్ పర్వదినాన ముందు కార్యక్రమం నేను పాల్గొవాల్సి ఉంది, కానీ ఆ రోజున నేను వేరే కార్యక్రమాల్లో ఉండటంతో రాలేకపోయాను. అందుకు ఆ తర్వాత మళ్ళా సార్ ఈ కార్యక్రమం పెట్టాడు సురేష్ గారు, చాలా సంతోషం. ఒక మంచి సేవా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కొత్త సంవత్సరంలో ఇక్కడ జరగటం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే అవనిగడ్డ నియోజకవర్గంలో ఉన్న ఏకైక సేవా సంస్థ మన ఐవీఎం. ఇక్కడ ఏ ఆపద వచ్చినా కూడా మేమున్నామంటూ ముందుకొచ్చి దయాద్ర హృదయంతో ఆదుకునే వారు సురేష్ దంపతులు. మన గతంలో వరదలు వచ్చినప్పుడు వారు మన దేశంలో లేరు, కానీ వారి శ్రీమతి రోజా గారు సారథ్యం వహించి వరద బాధితులందరూ కూడా నిత్యావసర వస్తువులు అంటే బ్రాండెడ్ నిత్యావసర వస్తువులు ఇచ్చారు, చాలా ఖరీదైనవి.
ఆ రకంగా మొత్తం అవనిగడ్డ నియోజకవర్గంలో ఎవరైతే వరద ప్రాంత గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలు అన్ని కుటుంబాలకు కూడా సహాయం అందించిన ఘనత సురేష్ గారి దంపతులకే దక్కిందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అలాగే ఇవాళ మహిళల యొక్క ఉపాధిని పెంచడం కోసం ఇవాళ ఈ కుట్టు శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేయటం, శిక్షణ పొందిన వాళ్ళందరూ కూడా కుట్టు మిషన్లు ఇవ్వటం, ఇది ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే ప్రతి గృహిణికి కూడా తమ కాళ్ళ మీద తాను నిలబడటానికి ఒక ఆధారం ఉండాలి. అలాంటి ఆధారం అన్నది కుట్టు శిక్షణ ద్వారా లభిస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. నాకు చాలా సంతోషం. ఇక్కడ కుట్టు శిక్షణ నేర్చుకోవటం కాదు, చక్కగా దుస్తులు అద్భుతంగా వారు తయారు చేశారు. అన్నీ కూడా ఇక్కడ ప్రదర్శనలో పెట్టారు. చూసి నేను చాలా ఆనందించాను. ప్రత్యేకించి స్త్రీలు వారి భర్తలకి ముందుగా చొక్కాలు కుట్టి సమర్పిస్తున్నారు. అది చాలా ఆనందం అనిపించింది. అంచేత ఇవాళ అంటే వృత్తిలో నైపుణ్యం సాధించారంటానికి ఇవి దోహదపడుతున్నాయి. మనం చూసిన తర్వాత ఏదో మామూలు కుట్టడం కాదు, నైపుణ్యంతో కుట్టడం, అందంగా అద్భుతంగా ఉపయుక్తంగా ఉండే విధంగా కుట్టడం అన్నది మీరందరూ కూడా నేర్చుకోవటం చాలా సంతోషదాయకమైన విషయం. నేను ప్రత్యేకించి అభినందన తెలియజేస్తున్నాను. ఈ సురేష్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయనలో ఉన్నది గొప్పది దయార్ద్ర హృదయం. అందరూ క్రీస్తు ప్రభువుని ఆరాధించవచ్చు, కానీ ఆయన బోధనను అనుసరించే వ్యక్తి మాత్రం నాకు కలిసినంతవరకు సురేష్ గారు. ప్రేమను పంచడం కానివ్వండి, ఎవరైతే సమాజంలో బాధపడుతూ కన్నీళ్ళు కారుస్తున్న వాళ్ళ యొక్క కన్నీళ్ళు తుడవటానికి ప్రయత్నం చేయటం కానివ్వండి, ఇవన్నీ ఆయన్ని మనందరికీ కూడా దగ్గర చేశాయని చెప్పి నేను భావిస్తున్నాను. ఆ రకంగా ఒక గొప్ప మానవతా దృక్పథం గల వ్యక్తి. దీనికి ఒక ఉదాహరణ నేను చెప్తాను. ఈ సభలో శిరీష అని చెప్పి ఒక అమ్మాయి ఉంది. ఆమె భర్త మణికంఠ అని అతను చాలా దీర్ఘకాల వ్యాధితో కేవలం ఆక్సిజన్ మీద బతుకుతున్నాడు. అయితే కరెంటు పోయినప్పుడు అతని ప్రాణం ఎలా నిలబడతా ఉన్నది వాళ్ళ కుటుంబ సభ్యులకి చాలా ఆదుర్దాగా ఉంది. సరే, వారు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి ఒక అర్జీ పంపించారు. ఆయన దగ్గర నుంచి నాకు వచ్చింది. నాకు వచ్చిన తర్వాత నేను ఇది మొన్న ఈ ప్రోగ్రాంకి వచ్చే ముందు సురేష్ గారితో ప్రస్తావించాను, ఇలా ఒక అతను బాధపడుతున్నాడండి, మనం ఏమైనా సాయం చేయడానికి వీలైద్దా అని చెప్పి. అంటే మరుసటి ఏంటంటే అతనికి ఈ శ్వాస పీల్చుకునే కాన్సన్ట్రేట్ ఇద్దామని చెప్పి అనుకున్నా, కానీ అది ఆల్రెడీ అతని దగ్గర ఉంది. అయితే వాళ్ళకి జనరేటర్ లేకపోవడంతో ఈ ప్రాబ్లం ఉందని చెప్పి తెలుసుకోవడం జరిగింది. సరిగా ఆయన సరే నేను నన్ను పిలిపించండి, నేను కొంత సహాయం చేస్తానని చెప్పన్నారు. అని నాతో చెప్పిన సహాయం ఒక ఎత్తు, అది చూసిన తర్వాత కదిలి ఇవాళ 50,000 రూపాయలు వాళ్ళకి సహాయం చేస్తున్నారు శ్రీనివాస గారు. నాతో 20,000 ఇస్తానని చెప్పారు. 20,000 ఇద్దామండి మనం అని చెప్పి అన్నాడు. అన్న వాళ్ళు నేనైతే వాళ్ళతో ఇంతవరకు నేను కలవలేదు అనుకోండి. వాళ్ళు కలిసి అదంతా కూడా ఆయన చూసి ఆయన వీడియోలో చూసిన తర్వాత ఆ మనిషి కదిలిపోయాడు. కదిలిపోయి లేదు సార్ 50,000 ఇద్దామని చెప్పాను. అది ఆ నిజమైన దయార్థ హృదయం అనండి, లేకపోతే మానవతా దృక్పథం అనండి, కదిలి స్పందించే హృదయం అంటానికి ఇది ఒక పెద్ద నిదర్శనం. ఇలా కథ చెప్పాలంటే ఎన్నో ఎన్నో చెప్పచ్చు. అలాగే ఇక్కడ పేద అనాథ పిల్లల్ని, పేద పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళందరికీ విద్యాబుద్ధులు చెప్పడమే కాకుండా సొంత కన్నబిడ్డ కంటే ఎక్కువగా వాళ్ళని చూసి వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా చేసి పంపించిన ఘనత సురేష్ గారు. రెండుసార్లు ఎమ్మెల్యే గారు పోయినసారి కూడా నన్ను పిలిచారు, కానీ ఆ రోజు రాలేకపోయాను నేను. అంటే అంతటి శ్రద్ధాశక్తులతో ఆ దంపతులు ఎవరో చేస్తున్న సేవ అన్నది చాలా అనిరుచమైంది, అద్భుతమైంది, అభినందించదగ్గ విషయం కూడా అని చెప్పి మాత్రం మనం చేస్తాం. వారు ఆ రకమైన గొప్ప సేవా తత్పరతని వారు ప్రదర్శించడం కాదు, దాన్ని మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకుని మన చేతనైనంత వరకు మనం సాయం చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు శేషగిరిరావు గారు వారు అమెరికా నుంచి వచ్చారు. వచ్చి వారి గ్రామంలో ఏదో కొంత చేయాలని చెప్పిన తపంతో వచ్చారు. మన సంతోషం.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.